నమ్మకం మధ్యతరగతికి కల్పించడం.
హ్మ్.
దాన్ని వాళ్ళు ఇప్పుడు మధ్యతరగతోడికి ఏం ఆశిస్తాడు?
హ్మ్.
ప్రభుత్వం నుంచి ఆడికి ఏం రాదు, వాడికి ఆశని అమ్ముతారు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
పేదవాడికి వచ్చేటప్పటికి నువ్వు అనవసరంగా పేద నుంచి మధ్యతరగతికి మారుతున్నావు రా నాయన, నువ్వు అట్లుంటే ఉపాధి అవకాశాలు వస్తాయి.
హ్మ్.
ఇప్పుడు మధ్యతరగతిలోకి వచ్చాక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదివరకు కూలి పని చేసేవాళ్ళు, టాపీ పని చేసేవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు, ఈ మధ్య మంగళ షాపులు నడిపేటటువంటి వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారండి.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళందరూ కూడా వాళ్ళ పిల్లల్ని చదివించారు వాళ్ళ వాళ్ళ డబ్బులతో. అంటే ఒకటి ప్రభుత్వం ఇచ్చిన దాన్ని ఏమంటారు, ఫీజు రియంబర్స్మెంటు, ఇట్లాంటి డబ్బులతో చదివించారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
చదివించాక ఏమైపోయింది, వాళ్ళ పిల్లలు ఈ సాఫ్ట్వేరో హార్డ్వేరో ఇదో లేకపోతే ఏదో ఒక ఫ్యాన్ కింద కూర్చునే ఉద్యోగాలకి ఇష్టం చూపెడుతున్నారు.
అవును. అవును. హ్మ్.
10% మంది అద్భుతంగా ఎదుగుండొచ్చు, 90% మంది ఇట్లాంటి ఏదో ఒక ఉద్యోగం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళని ఇప్పుడు వచ్చి ఈ ప్లంబింగ్ పని చేయమంటే, ఈ బార్బర్ పని చేయమంటే చేస్తున్నారా?
హ్మ్.
లేదు.
హ్మ్.
దీనివల్ల ఏమైపోతుంది, మన ఇన్కమ్ సోర్సెస్ డౌన్ అవుతున్నాయి, డిపెండెన్సీ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు అలాంటి వాళ్ళని మళ్ళీ తయారు చేపిస్తున్నారు ఆయన.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమ్మఒడి ఒక ఏడాది ఆపేశారు. ఈ ట్రిప్ వాస్తవంగా జిఎస్టీ పెరగాల, ఎందుకు మొన్న ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చారు కాబట్టి తల్లికి వందనం, కానీ పెరగలేదు.
హ్మ్. హ్మ్. అవును.
నేను షాక్ అయ్యా.
హ్మ్.
ఎందుకయ్యా అంటే అంత డబ్బులు ముగ్గురు ఉంటే ముగ్గురు, ఇద్దరుంటే ఇద్దరికి ఇచ్చినప్పుడు ఖర్చు.